నేను చెప్పినట్టు నువ్వు తయారైతే నువ్వు పిలిస్తే పలుకుతాడు నా యేసయ్య. నువ్వు పిలిస్తే పిలిస్తే పలుకుతాడు నా యేసయ్య. నేను చెప్పినట్టు నువ్వు దిద్దుకుంటే, సరి చూసుకుంటే, అది భక్తి సాధన రహస్యం. ఇది సరి చూసుకోకుండా నువ్వు ఎంత మొత్తుకున్నా ఎంత మొర్ర పెట్టినా లక్ష్య పెట్టడు. ఉల్లమునెత్తి హృదయమునెత్తి యెషయా వచ్చి చెప్పాడు, విను, ఈ ఒక్క మొక్క విను. రోగమా, అప్పులా, బీభత్సంలో ఉన్నావా, దిగుల్లో ఉన్నావా, మరణ పడకలో ఉన్నావా, చావుకు సమీపంగా ఉన్నావా, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నలుగుతున్నావా, నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ విధమైన ఇక్కట్లో ఉన్నావో నాకు తెలియదు, నిన్ను స్వస్థపరచగలడు నా దేవుడు. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్, యెషయా ప్రవక్త అయిన యెషయా రాజైన హిజ్కియా దగ్గరికి వెళ్ళి, నువ్వు దేవుణ్ణి అడుగుతున్నావు కదా, నీకు వచ్చిన ఈ జబ్బు మరణానికే వచ్చింది, నువ్వు బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో, దేవుడు తన దగ్గరికి నిన్ను తీసుకోవాలనుకుంటున్నాడు అని యెషయా చెప్పాడు హిజ్కియాకి. అంటే హిజ్కియాకి క్యాన్సర్ పుండు లాంటిది వచ్చింది, రాచపుండు. అది తగ్గకపోగా పెరుగుతుంది. క్యాన్సర్ పుండు కూడా అంతే కదా, వైద్యం చేసే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. ఎన్ని రకాల వైద్యాలు చేసినా తగ్గట్ల పాపం ఆయనకి. ఆయనకి డౌట్ వచ్చింది, ఇదేంట్రా ఇంతకుముందు ఎన్నో జబ్బులు వచ్చినాయి, వచ్చినాయి వచ్చినట్టే పోయినాయి, ఇదేంది రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కానీ తగ్గట్లేదు, ఏంటి సమస్య, ఎందుకు వచ్చింది నాకు అని ప్రార్థించినట్టున్నాడు బహుశా, దేవా కారణం చెప్పయ్యా అని. అప్పుడు ప్రవక్తను పంపించాడు దేవుడు. పంపించి, అయిపోయింది నాయన టైము, ఇంకా నేను తీసేసుకుంటున్నాను, ఇంకా భూమి మీద నువ్వు చక్కబెట్టాల్సిన అయిపోయినాయి, ఇంకా నేను నేను పైకి తీసేసుకుంటాను, నీ ఇల్లు చక్కబెట్టుకో అంటే ఇంకా ఉన్న వ్యవహారాలు ఎవరికి అప్ప అప్పచెప్పాలో, ఎవరి బాధ్యతలు ఏమేం చేయాలో అంత ఫైనల్ చేసుకుని ఆయన అని యెషయాను పంపించి చెప్పాడు. అప్పుడు హిజ్కియా ఏమన్నాడో ఒక్క మాట చూడండి, ఒక్క మాట చూడండి, అది మన గుండెల్లో ఉండాల్సిన మాట. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది రెండు, ముప్పై ఎనిమిది ఒకటి కూడా చూడొచ్చు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడు నేను యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా అద్దుగ హృదయాన్ని గురించి మాట్లాడుతున్నాడు చూడక్కడ, అద్దుగ హృదయం,
యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో,
అయ్యా యథార్థ హృదయున్నై సత్యంతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకుంటున్నావు, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లా జరిగించుతున్నావు, కృపతో జ్ఞాపకం చేసుకున్నామని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, గోడ తట్టు మొహం తిప్పుకొని, అయ్యా చావుకప్ప చెప్తావా, మరణానికి అప్ప చెప్తావా?
నీ
నాకు ఇంకా బతకాలని ఉంది అనే మాట చెప్పకుండా, ప్రభువా యెహోవా, యథార్థ హృదయుడనే నీ సన్నిధిని నేను ఎట్లున్నానో, నీ సత్యమును అనుసరించి ఎలా నడుచుకున్నానో కృపతో ఒక్కసారి గుర్తు చేసుకోయ్యా. నేను ఎలా ఉన్నానో నీకు తెలియదా అయ్యా? నా హృదయం నీ ఎదుట ఎలా జాగ్రత్త చేసుకున్నానో నీకు తెలియదా? నా హృదయాన్ని చూడయ్యా అన్నాడు. అంటే నిజంగా దేవుడు హిజ్కియా హృదయాన్ని ఎరుగును. మళ్ళీ ఇంకా మళ్ళీ మారు మాటలేదు. ఈ మాట చెప్పి ఆ రాజు భవనం అంటే మంటపాలు రకరకాలుగా ఉంటాయి గదులు. మొదటి గది, రెండవ గది, మధ్య గది, మంటపం, అట్లా రకరకాలు ఉంటాయి. పెద్ద పెద్దవి కూడా ఉంటాయి, కూడా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇక్కడ చెప్పాడు, సగం దూరం వెళ్ళాడు యెషయా, నడిమిశాలలోకి వెళ్ళాడు. ఈ ఈ ఈ ఈ సెకండ్స్ నిండా ఒక నిమిషం లోపు చేసిన ఈ చిన్న ప్రార్థన దేవుడు విని వెంటనే యెహోవా వాక్కు మళ్ళా యెషయాకు ప్రత్యక్షమైంది. యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. చూడండి, వెంటనే దేవుడు హిజ్కియాలా అయ్యా అన్నాడు, ఇదిగో నా జవాబు అన్నాడు. చూడ రిఫరెన్స్ చూడేముందో. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్యమును నీకు ఇచ్చేదను. మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరురాజు చేతిలో పడకుండా విడిపించెదను. అట్లా ఉండాలండి హృదయం. అయ్యా అంటే ఏమి నా కుమారుడా అనాలి, అయ్యా అంటే ఏమి నా కుమారి అనాలి. అంత దగ్గరగా వచ్చేయాలి యేసయ్య. ఎప్పుడు వస్తాడు? అక్కడ స్టార్టింగ్ స్టార్టింగే యథార్థ హృదయుడనై అని హృదయ ప్రస్తావన తెచ్చాడు. మన హృదయం దేవుని ఎదుట ఇంపుగా ఉంటే, మన హృదయం దేవుని ఎదుట నమ్మకంగా ఉంటే, మన హృదయం దేవుని ఎదుట సరైనదిగా ఉంటే, అలా ఉండునట్లు మనం జాగ్రత్త పడితే.